కాంపోజిట్ లాంఛనంగా ముఖ్య అతిథులు, రాష్ట్ర మంత్రివర్యులు జ్యోతి ప్రజ్వలనలో పాల్గొనాల్సిందిగా, మిగిలిన అతిథులు సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా ఉండి జర్నలిస్టులుగా ప్రజా సమస్యల దృష్టికి తీసుకొచ్చే విధంగా సిరిసిల్ల జర్నలిస్ట్ యూనియన్ పనిచేయాలని ఆకాంక్షిస్తూ నూతనంగా ఎన్నికైన అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఇప్పుడు గౌరవనీయ.
అందరి పక్షాన వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రెస్ ఒక ఫోర్త్ ఎస్టేట్గా మరి అనేక సందర్భాల్లో ఈ ప్రజాస్వామ్యాన్ని పటిష్టంగా ముందుకు నడుపుతున్న తరుణంలో మరి ప్రెస్కు సంబంధించిన మరి వారి మిత్రులందరి వారి సంక్షేమం, వారి హక్కులను కాపాడే ప్రయత్నంలో క్లబ్లు ఏర్పడ్డాయి. ఈ క్లబ్లకు సంబంధించి ఏ ఆదర్శంగా నిల్చొని పనిచేయాలో అదేవిధంగా పనిచేస్తూ ఉన్నాడు జయంత్ కనుక మూడోసారి ఎన్నిక కావడం జరిగిందని మేము భావిస్తా ఉన్నాం. మరి ప్రజలకు, ప్రభుత్వానికి ఒక ప్రత్యేక వారధిగా నిలిచి మరి సత్యదూరమైన పలుకులు ఎవరైనా పలికితే దాన్ని క్షుణ్ణంగా ఆలోచన చేసి ప్రజలకు వద్ద సత్యాన్ని చేరదీసే దిశలో మీరు ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇంకా ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతూ మరొకసారి వారికి అభినందన తెలియజేస్తూ ప్రెస్ క్లబ్కు సంబంధించిన సోదరులు, దీనికి సంబంధించిన కమిటీ సభ్యులకు కూడా ఈ సందర్భంలో హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంకో ప్రోగ్రాం ఉంది, మరి మంత్రి గారు రోడ్డు మీద వెయిట్ చేస్తా ఉన్నారు. వారు ఒక చిన్న ప్రోగ్రాం చూసుకుని వెయిట్ చేస్తా ఉన్న తరుణంలో మీరు అందరూ కూడా మన్నించాలని, నేను కానీ ప్రభాకర్ గారు కానీ పోవాల్సిన ఉందా సందర్భంలో మీరు అందరూ మన్నించాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.